Friends, welcome to Light and Little Lamb Telugu channel. ఈరోజు మనం యాకోబు 12 కుమారుల్లో ఐదవ కుమారుడైన దాను గురించి తెలుసుకోబోతున్నాం. దాను బిల్హా అనే రాహేలు దాసి ద్వారా జన్మించాడు. రాహేలు ఎందుకు బిల్హా ద్వారా యాకోబునకు సంతానం కలగాలి అనుకుంది? దాను వంశం ఇశ్రాయేలు 12 గోత్రాల్లో ఒక ముఖ్యమైన గోత్రంగా ఎలా ఏర్పడింది తెలుసుకుందామా? అలాగే దాసి ద్వారా పిల్లలను కనటము దేవుడు సమర్థించాడా అనే ప్రశ్నలకు సమాధానాలు కూడా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాము. కాబట్టి వీడియో చివరి వరకు చూడవలసిందిగా మనవి. దాను యొక్క జననము. రాహేలు చాలా కాలం గర్భం దాల్చకపోవడంతో చాలా బాధపడి ఆమె తన దాసి బిల్హా ద్వారా యాకోబునకు సంతానం కలగాలి అని అనుకుంది. అలాగా బిల్హా ద్వారా యాకోబుకు ఒక కుమారుడు పుట్టాడు. అప్పుడు రాహేలు, దేవుడు నాకు తీర్పు తీర్చెను, ఆయన నా మొరను విని నాకు కుమారుని దయచేసి అనుకొని అతనికి దాను అని పేరు పెట్టెను. దాను యొక్క జీవితం మరియు స్వభావం. దాను గురించి బైబిల్లో పెద్దగా ప్రస్తావించబడలేదు. ఆయన 12 గోత్రాలలో ఒక ప్రధాన స్థాపకుడు అయ్యాడు. యాకోబు తన చివరి దినాల్లో దాను గురించి ఇలా ప్రవచించాడు. దాను ఇశ్రాయేలు గోత్రికుల వలె తన ప్రజలకు న్యాయం తీర్చును. దాను త్రోవలో సర్పముగాను దారిలో కట్లపాముగాను ఉండును. అది గుర్రపు మడిమలు కరుచును, అందువలన ఎక్కువాడు వెనుకకు పడును. దీని అర్థం దాను గోత్రం తెలివితేటలతో యుక్తిగా శత్రువులను ఎదుర్కొనే శక్తి కలిగి ఉంటారని. దాను యొక్క గోత్ర స్థాపన. యెహోషువ గ్రంథం 19వ అధ్యాయం 40 నుండి 48 వరకు చూసుకుంటే దాను సంతతి వారు ఒక గోత్రంగా ఏర్పడి వారికి కనాను దేశంలో భూమి ఇవ్వబడింది. కానీ వారికి ఇచ్చిన భూభాగం బలమైన ఫిలిష్తీయుల ప్రాంతానికి దగ్గరగా ఉండేది. అందువల్ల వారు అక్కడ స్థిరపడటానికి చాలా కష్టపడ్డారు. న్యాయాధిపతులు 18వ అధ్యాయం 27 నుండి 29లో వారు ఉత్తర దిశగా వెళ్ళి లాయిషు పట్టణాన్ని జయించి దానికి దాను అనే పేరు పెట్టారు. దాను యొక్క సంతానం ఎలా విగ్రహారాధనను ప్రారంభించింది? దాను గోత్రం విగ్రహారాధనలో పడిపోయింది. న్యాయాధిపతులు 18వ అధ్యాయంలో వారు ఒక విగ్రహాన్ని తయారు చేసి ఆరాధించినట్లు మనం చదువుతాము. ఇది తర్వాత కాలంలో వారి ఆధ్యాత్మిక పతనానికి కారణమైంది. దాను యొక్క మరణం. దాను మరణం గురించి బైబిల్లో స్పష్టంగా వివరించలేదు. కానీ ఆయన తన తండ్రి యాకోబుతో పాటు మిగతా 12 గోత్రాలలో ఒక వంశస్థుడిగా స్థానం పొందాడు. ఆయన సంతతి ఇశ్రాయేలు చరిత్రలో ఒక శక్తివంతమైన గోత్రంగా ఎదిగింది. కానీ విగ్రహారాధన కారణంగా వారి పేరు ఒక విధమైన ప్రతికూలతను కూడా సంపాదించింది. దాను గోత్రం ద్వారా మనము నేర్చుకోవాల్సిన పాఠములు. దాను పేరుకు అర్థము న్యాయము. దేవుడు రాహేలు కన్నీళ్లను తుడిచి బిల్హా ద్వారా ఆమెకు న్యాయం చేశాడు. కానీ దాను గోత్రం చివరికి న్యాయం వదిలి విగ్రహారాధనలో పడిపోయింది.
విగ్రహారాధన విషయంలో దేవుడు స్పష్టంగా నిర్గమకాండము 20వ అధ్యాయము 3-4 వచనాలలో ఇలాగ ఆజ్ఞాపించారు. నేను తప్ప వేరొక దేవుడు నీకుండకూడదు. పైన ఆకాశమందే గాని, క్రింద భూమి అందే గాని, భూమి కింద నీళ్ళ అందే గాని ఉండు దేని రూపమైనను విగ్రహంనైనను నీవు చేసుకొనకూడదు. వాటికి సాగిలపడకూడదు, వాటిని పూజింపకూడదు అని. కానీ దాను గోత్రము వారు దేవుడు ఇచ్చిన ఆజ్ఞను మీరి చాలా పెద్ద తప్పు చేసి దేవుని కృపను కోల్పోయారు. మనము కూడా దాను గోత్రం వలె దేవుని ఆజ్ఞను మీరి దేవుని కృపను కోల్పోకుండా జాగ్రత్తగా ఉందాము. ఇక్కడ మీకు ఒక సందేహం రావాలి. ఏమిటంటే బైబిల్ గ్రంథము చాలా పవిత్రమైనది. అందులో ఇలా దాసీల ద్వారా పిల్లల్ని కనటము, వారిని దేవుడు ఆశీర్వదించడం ఏమిటా అని. బైబిల్ గ్రంథము ఉన్నది ఉన్నట్టు చెప్పే గ్రంథము కాబట్టి మనము ఎందుకు ఇలా జరిగిందో వివరంగా తెలుసుకుందాము. చరిత్రలో అంటే పాత నిబంధన గ్రంథంలో చూసుకుంటే పిల్లలు కలగకపోవటము అంటే గొడ్రాలు అనే పేరు సహించలేనిది, బాగా బాధ కలిగించేది మరియు అగౌరవంగా కూడా చూసేవారు. కాబట్టి ప్రాచీన కాలంలో వాళ్ళ దాసీల ద్వారా బిడ్డలను కల్పించుకొని వారి సంతానంగా ప్రకటించుకునేవారు. కానీ దేవుడు ఎప్పుడూ దీనిని సమర్థించలేదు. ఆదికాండము 2వ అధ్యాయము 24వ వచనంలో చూసుకుంటే ఒక పురుషుడికి ఒక స్త్రీ అంటే ఒక భార్య మాత్రమే ఉండాలి అని ఆజ్ఞ ఇచ్చారు. మనుషులు తమ ఉద్దేశాలను సఫలీకృతం చేసుకోవటానికి వంకర మార్గాలను ఎంచుకొని తప్పులు చేస్తూ దేవుడు ఆశీర్వదించాడు అని చెప్పుకుంటున్నారు. మీకు ఇక్కడ ఇంకొక ప్రశ్న రావచ్చు, గర్భఫలం యెహోవా ఇచ్చు బహుమానం కదా, మరి ఎందుకు గర్భఫలమును దయచేశాడు అని. ఎందుకంటే మానవులు చేసిన తప్పులను దేవుడి యొక్క ప్రణాళికలుగా మార్చుకొని 12 గోత్రాలైన ఇశ్రాయేలు జనాంగం నుండి యేసుక్రీస్తు ప్రభువారు జన్మించాలి కాబట్టి ఇలా జరగటం చూస్తాము. ఒకవేళ ఎవరైనా బైబిల్ని తప్పుగా అర్థం చేసుకుంటే తప్పకుండా ఈ విషయం ద్వారా వారికి ప్రేమతో అర్థమయ్యేలా చెబుతారని ఆశిస్తున్నాను. దాను గోత్రం యొక్క వివరణ మీకు నచ్చినట్లయితే అనేక మందికి షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని దేవుని పనిలో వాడబడండి. దేవుని చిత్తమైతే మరొక గోత్రం గురించి వివరించడానికి మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు దేవుని కృప మనల్ని కాపాడుగాక. ఆమేన్.